అయితే ఇవాళ నేను Kohima లో హార్న్బిల్ ఫెస్టివల్ అనే ఒక ఈవెంట్కి వచ్చాను అనమాట. ఇది పది రోజులు జరుగుతుంది. ఈ పది రోజులు ఏంటంటే హార్న్బిల్ పండుగ చాలా గ్రాండ్గా చేసుకుంటారు. ఇక్కడ మొత్తం పదహారు రకాల ట్రైబ్స్ ఉంటాయన్నమాట. వాళ్ళందరూ కూడా ఈ పది రోజులు వాళ్ళకి వాళ్ళ ఆచారాలు, వాళ్ళ ఇంట్లో ఉండే విధానం, అలాగే అన్నీ మనకి ఇక్కడ ప్రదర్శిస్తారనమాట. సో ఇప్పుడు లైవ్కి వెళ్దాం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది యాక్చువల్గా ఒక కొండ కిసామాన్ ఏరియా అనమాట. ఇందులో ఏంటంటే మీకు రకరకాల ఇల్లు కనిపిస్తున్నాయి కదా. సో ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ట్రైబ్కి సంబంధించింది అనమాట. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూసారనుకోండి, ఇక్కడ మోరంగ్ అంటే ఏంటంటే ఇల్లు అని అర్థం. సో ఇక్కడ పొచూరి మోరంగ్ ఉంది. వీళ్ళు వచ్చి nagaland మెలూరి నుంచి ఉంటారనమాట. ఆహా, చాలా అందంగా ఉంది కదా. వీళ్ళ ట్రైబ్స్ అన్నీ ఇలాగే ఉంటాయి అనమాట మొత్తం అంతా. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఒక ఒక టైపు ఇల్లు ఉంది కదా, ఇది ఒక ట్రైబ్కి సంబంధించింది, అదో ట్రైబ్కి సంబంధించింది, ఆ పైన ట్రైబ్కి సంబంధించింది. సో ఇక్కడ ప్రతి చోట ఒక్కొక్క ట్రైబు వాళ్ళ కల్చరు, వాళ్ళ ఫుడ్డింగ్ హ్యాబిట్స్, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇందాక నేను ఏదో అన్నాను కదా అని దాన్ని తప్పుగా తీసుకోకండి, ఎందుకంటే ఇక్కడ ఒకప్పుడు వీళ్ళందరూ కూడా ఎలాంటి మేకప్లు లేకుండా చాలా అందంగా అడవికి సంబంధించిన పదార్థాలు తీసుకుని వాటితో తయారయ్యారనమాట. సో దానివల్ల ఇక్కడ ఒకప్పుడు కొన్ని బుక్స్ కూడా ఉండేవి. ఆ బ్యూటిఫుల్ ఉమెన్ ఆఫ్ nagaland అని చెప్పి ఏదో బుక్ ఉంటుంది. సో చాలా సంవత్సరాల క్రితం వాళ్ళు తీసారనమాట బ్రిటిషర్స్. సో అది ఇప్పుడు మీరు చూసారనుకోండి, వీళ్ళు భోజనం చేస్తున్నారనమాట. వీళ్ళు ఒక ట్రైబు, అంటే నేను ట్రైబ్ ట్రైబ్ అంటే మళ్ళీ దాన్ని కూడా తప్పుగా తీసుకోకండి, వీళ్ళ ఆచారాల బట్టి నేను చెప్తున్నాను అనమాట అది. సో ఇప్పుడు చూడండి, ఇది చక్కేసంగ్ ట్రైబ్ అనమాట. వీళ్ళది అలా ఉంటుంది ఇల్లులు. తర్వాత ట్రైబు ఇంకో పెద్ద అలా ఉంటారన్నమాట అది. నెక్స్ట్ నెక్స్ట్ రెంగ్మా ట్రైబ్. వీళ్ళు రంగ్మా అనమాట. వీళ్ళు చూసారు ఎలా ఉన్నారు, వీళ్ళ కల్చర్ ఎలా ఉంటుందంటే చెక్క ఇల్లు.
చూడండి వీళ్ళు దున్నపోతు అది ఉండి మన బాహుబలిలో భల్లాలదేవ్ గారు కొడతారు కదా దున్నపోతుని, అలా ఉంటుంది అనమాట. సో వీళ్ళ కల్చర్ ప్రకారం ఏంటంటే ఇంటి ముందు అలాగా ఆ హార్న్బిల్ అనే ఒక పక్షి గురించి అలాగే ఇలాంటివన్నీ డెకరేట్ చేసి పెట్టుకుంటారు అనమాట. ఇక్కడ తలకాయలు కనిపిస్తున్నాయి కదా, వీళ్ళు హెడ్ హంటింగ్ బాగా ఫేమస్ అనమాట. అంటే హెడ్ హంటింగ్ అంటే ఇప్పుడు మీరు ఒకరితో యుద్ధం చేశారనుకోండి, వాళ్ళు ఓడిపోయారు అనుకోండి, మనం ఏం చేస్తాం, మామూలుగా వదిలేస్తాం. వీళ్ళు ఏంటంటే తల నరికేసి ఆ తలను తీసుకొచ్చి అక్కడ గుర్తుగా పెట్టుకుంటారనమాట. అది హెడ్ హంటింగ్. తర్వాత ఇది ఉంది కదా, ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే దంచుకోవడానికి వాటికి వాడుకుంటారు అనమాట. అలాగే వీళ్ళు ఒకప్పుడు ట్రైబ్స్ ఎలా ఉండేవారంటే అన్నీ వుడ్డే, ప్లాస్టిక్ లేదంటే ఇలాంటివి ఉండేవి కాదనమాట. సో ఆ వుడ్ వల్ల వీళ్ళందరూ వాడే పదార్థాలు కూడా ఇలాగే ఉంటాయి అనమాట. అంటే ఐటమ్స్ ఇలాగా వెదురు బొంగుల్లో తాగడం, వెదురు బొంగుల్లో వంట చేసుకోవడం. మనకు బొంగు చికెన్ బాగా ఫేమస్ కదా మన మారేడుమిల్లి సైడ్. అలాగా అలా వీళ్ళకి ఏంటంటే చేపలు వండుకుంటారు అనమాట. చేపలని అలాగే వండుతారు అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ గట్టు, ఇది గారో ట్రైబ్. ఈ గారో ట్రైబ్ ఇల్లు చూసారు ఎలా ఉందో. ఇల్లు చూడండి ఇది ఉడుము ఉంది కదా, ఉడుము పాము ఇవన్నీ కూడా చెక్కతోనే చెక్కుతారనమాట మొత్తం అంతా. సో అవి చాలా ఇప్పుడు ఇల్లు చూస్తుంటే ఎంత బాగుందంటే మీరు అనుకోండి, లేదంటే ఒక ఫుల్ గ్రామంలో ఉన్నారనుకోండి మీరు, అక్కడ కనిపించే లుక్ నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి చూపిస్తాను. డ్రమ్స్ అనమాట. Next Chimpo tribe. Chimpo tribe అంటే చింపో ట్రైబ్ కాదు యాక్చువల్గా, ఇలా ఇల్లు అది పేరు, కానీ వీళ్ళ లోతా ట్రైబ్ అనమాట. వీళ్ళ దగ్గర అయితే మీకు చూడండి వాళ్ళు యూ వాడే కత్తులు, అంటే ఒకప్పుడు వాడేవి ఇవి. తర్వాత ఇదేదో జంతువు యొక్క స్కల్, అలాగే వాళ్ళు ఫైట్ చేసేటప్పుడు వచ్చే షీల్డ్ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, అవి ఏంటంటే ఆ స్త్రీ యొక్క పాలు తాగే వీళ్ళు ఎదిగారు కాబట్టి వీళ్ళ కృతజ్ఞతతో పెట్టుకున్నారనమాట. ఇక్కడ కప్పులు ఇవన్నీ కూడా కంప్లీట్గా వుడ్తోనే ఉండేవి ఒకప్పుడు. ఇదేంటంటే రైస్ ఉంటుంది కదా, రైస్ని అంటే గింజ అనమాట, గింజ కూడా కాదు, దాంతో ఒక వైన్ తయారు చేసి ఇలాంటి దాంట్లో పోసుకుని తాగేవారు అన్నమాట, ఫెర్మెంట్ చేసుకుని. ఇదేమో గోంగూర పువ్వులు, ఇదేమో వెదురు బొంగు ఉంటుంది కదా, వెదురు బొంగులో దాన్ని ఊరబెట్టి వంటలో వండుకుంటారన్నమాట. మనం చింతపండు పులుపు ఎలా వండుకుంటాం వాళ్ళు అలాగా దీన్ని వాడతారు. ఇది వెట్, ఇది డ్రై అనమాట. అలాగే నల్ల నువ్వులు, తర్వాత కొర్రలు, అలాగే బ్లాక్ రైసు ఉంటాయి. ఇది కింగ్ చిల్లీ అని చాలా మండిపోతుంది అనమాట, చిన్న ముక్క తిన్నా సరే. నేను ట్రై చేయాలనుకోవట్లేదు ఇప్పుడు, ఒక ఒకప్పుడు తిని బాగా దెబ్బ అయిపోయాను అనమాట, అందుకని. ఇది ట్రీ టమాటో, అంటే టమాటాలు మనం మామూలుగా ఒక షేప్లో ఉంటాయి కదా, ఇవి గుడ్డు షేప్లో ఉంటాయి అనమాట. ఇవేంటంటే మనం కాల్చి అప్పుడు దాన్ని కూర వండుకుంటారు అనమాట. ఇది ఆల్రెడీ వండేసిన పోర్క్, అది బ్యాంబూ షూట్తో వండారు అనమాట. ఇంతవరకు బుడ్డోళ్ళు బాగున్నారు కదా అది. సో వాళ్ళు ఎలాంటి గరిటెలు అవన్నీ వాడేవారు అనమాట. అండ్ ఇది ఇది చాలా ఫైబర్ రిచ్ ఫుడ్. ఇక్కడ నాగాలాండ్లో ఎంత అందంగా స్కిన్ అది అంత బాగుండడం కారణం ఏంటంటే వాళ్ళు తినే ఈ ఈ కూరగాయ అనమాట. తర్వాత ఒకసారి మనం లోపల కూడా వెళ్దాం. ఇక్కడ చూడండి, లోపలికి వెళ్తే ఇక్కడ ఇంట్లో దంచుతారు, అది మంచం. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఇదంతా మీట్ అనమాట. అంటే పోర్కు అలాగే మీరు తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఏం చేస్తారంటే వాటిని ఇలాగ పైన కట్టేసి కింద వండుకుంటారు, లేదంటే చలి కాసుకోవడానికి మంట వేసుకుంటారు. అది ఆ పొగ తగిలి ఈ మీట్ అంతా కుక్ అవుతుంది అనమాట. ఇది ఇలా. సో అది స్మోక్డ్ మీట్ అనమాట. అలాగే వీళ్ళు చెక్కలు అవి ఉన్నాయి కదా, వీటితోనే అన్ని వంటకాలు అవి చేసుకుంటారు అనమాట. అంటే వండుకోవడం, తాగడం అలాంటివన్నీ. ఇంకా నెక్స్ట్ ఇంకా చాలా ట్రైబ్స్ ఉన్నాయి బయట, తిరగాలి, చాలా టైం పడుతుంది అనమాట తిరగడానికి కూడా. నెక్స్ట్ సూపర్ ట్రైబ్ ఒకటి చూపిస్తాను మీకు. ఇది వాళ్ళ ఇంటి ముందు చూసారు ఎలా ఉందో, పైన ఎలాడుతున్నాయి కదా, మనం ఎలా అయితే ఇంట్లో డెకరేషన్ పెట్టుకుంటాం సేమ్ అలాగే అనమాట మొత్తం అంతా. అది ఇది సుమి ట్రైబ్ అనమాట. సుమి ట్రైబ్లో వీళ్ళ ఒక ఇంట్లో ఇలా ఉంటారన్నమాట. ఇలా.
అంటారు అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి వాళ్ళ గుమ్మడి, తర్వాత బీన్స్, ఇవన్నీ వీళ్ళు పండించుకునే పంటలే మొత్తం అంత, బయట నుంచి తెచ్చుకోరు. ఇది సోయాబీన్ ఉంటుంది కదా, సోయాబీన్ తీసేసిన తర్వాత వచ్చిన పిప్ అనమాట, వంటలో వాడుకుంటారు. వాళ్ళు తినే ప్లేట్లు ఇవి. అలాగే జార్, ఇందులో నీళ్ళు లేదంటే వైన్ లాంటివి పట్టుకుని తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట. ఇందాక చెప్పాను కదా స్మోక్డ్ మీట్ అని. సో ఎలాగా కింద మంట వస్తూ ఉంటుంది లేదా పొగ వస్తూ ఉంటుంది, అది పైకి అలా తగిలి మీకు అక్కడ మీట్ కుక్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ నీళ్ళు నిలవ ఉండడానికి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, దీంట్లో గ్రైండ్ చేసుకున్నారు అనమాట. ఇక్కడ ఎవరు కూడా నూనె ఎక్కువ వాడరు, అంతా మామూలుగానే ఉంటుంది వంట అవన్నీ కూడా. తర్వాత ఇంకా చాలా ఉన్నాయి తిరిగేవి, సో ఒకటొకటి చూపిస్తున్నాను. నెక్స్ట్ సంగ్టామ్ ట్రైబ్ అని అక్కడ చూసారా పైన చూపిస్తున్నది కూడా తర్వాత. సో ఈ సంగ్టామ్ ట్రైబ్ ఏంటంటే వీళ్ళకి ఏదైనా పెద్దగా ఒక వేట దొరికిందనుకోండి, దాన్ని తీసుకొచ్చి ఇలా ఒక గ్రిల్ మీద వేసి, అంటే ఇప్పుడైతే మెటల్ ఉంది కానీ అప్పుడు వేరే విధంగా చేసేవారు అన్నమాట. అదేంటంటే పెద్ద పెద్ద దున్నపోతులు కానీ లేదంటే అడవి జంతువులు కానీ పంది కానీ దొరికితే తీసుకొచ్చి కట్ చేసి దాని మీద పెట్టి కింద బొగ్గులేసి గ్రిల్ చేస్తారనమాట. అది అది వీళ్ళ ట్రైబ్ ఇలా ఉంటుంది. ఇది పెద్ద వాడే కర్ర, అలాగే కొమ్ము బోర్లు, అలాగే కత్తులు ఈట్లు అనమాట. ఏదో ప్రోగ్రామ్ నడుస్తున్నట్టుంది, అది కూడా కవర్ చేద్దాం. నెక్స్ట్ ఇప్పుడు మనకంటే ఫోన్లు వాట్సాప్లు అన్నీ వచ్చాయి కాబట్టి మనకు తెలిసిపోతున్నాయి కానీ ప్రతిదీ ఒకప్పుడు వీళ్ళకి సిగ్నల్స్ ఇవ్వడానికి కూడా ఎవరు ఉండేవారు కాదనమాట. అప్పుడు ఏం చేసేవారంటే ఊరు మధ్యలో కానీ ఊరు చివరి కానీ వాళ్ళు ఏం చేసేవారంటే ఇలాగా ఒక డ్రమ్ ఉంటుంది, ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను తర్వాత. ఈ డ్రమ్ ఏంటంటే ఇంకా అక్కడ కొడుతున్నారు కదా, ఇది ఇలా పైకి ఎక్కి ఏదైనా ప్రమాదం కానీ ఎవరైనా శత్రువులు కానీ వస్తున్నారనుకోండి, అప్పుడు దీన్ని కొడతారనమాట. కొడితే ఏమవుద్దంటే ఇది ఊరంతా వినిపిస్తుంది. దీని షేప్ కూడా అందుకే అలా ఉంటుంది అనమాట. ఇలా ఇలా ఉంది కదా, ఇది లాగుతారు, అలా కొడతారు అనమాట. కొడితే ఆ సౌండ్కి